ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
మనం అనంతపురం నగరంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడేందుకు Anantapuram Deputy Mayor వాసంతి సాహిత్య గారు ఉన్నారు. మేడం చెప్పండి, ముఖ్యంగా అనంతపురం నగరంలో అభివృద్ధి జరగలేదు, పూర్తి స్థాయిలో నేను వచ్చిన తర్వాత అభివృద్ధి చేస్తానని చెప్పి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ టీడీపీ అభ్యర్థి గారు చెప్తున్నారు. అనంతపురం నగరంలో పూర్తి స్థాయిలో నిర్వీర్యం అయిపోయిందని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి, దాన్ని ఏ విధంగా చూస్తారు?
నిజంగా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే అనంతపూర్ నగరంలో అభివృద్ధి జరగలేదని చెప్పడానికి, అంటే ఆ చెప్పడంలోనే మనకు అర్థమవుతుంది ఆయన స్థానికులు కాదని. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు కంటి వెలుగు కార్యక్రమం ఎందుకు పెట్టారో ఈరోజు అర్థమవుతుంది అనమాట. అంటే తెలుగుదేశం నాయకులందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఈరోజు మన క్యాండిడేట్ ప్రసాద్ వరకు చూసుకుంటే వీళ్లకు ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేసినటువంటి సంక్షేమం కానీ, ముఖ్యంగా మా నగరంలో అనంతపూర్ జిల్లాలో అనంతపూర్ నగరంలో చేసినటువంటి అభివృద్ధి కనిపించకపోవడానికి కారణం వాళ్ళ దృష్టిలోపం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక్కడ ముఖ్యంగా అనంతపూర్ నగరంలో ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత నుంచి మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ఎన్నికైన నాటి నుంచి కూడా ఎన్ని విపత్కర పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా నిర్విరామంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు మాటలతో కాదు, అంటే చంద్రబాబు నాయుడు గారికి అలవాటు కాబట్టి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మర్చిపోవడం ఆయనకు ఆనవాయితీగా టీడీపీ పార్టీ వాళ్ళకు వస్తుంది కాబట్టి అదే ఆనవాయితీని ఈరోజు దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా పాటిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే కేవలం విమర్శించడమే ఒక అవకాశంగా తీసుకొని మాట్లాడుతున్నారు. ఈరోజు ఆయన స్థానికులు కాదు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలీదు, హాస్యాస్పదంగా ఉంది. ఆయన ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చెప్పడానికి కూడా పూర్తిగా అవగాహన లేనటువంటి ఒక మని వ్యక్తి ఈరోజు వచ్చి ఇక్కడ వెయ్యిన్ని నలభై ఐదు కోట్ల రూపాయలతో జరిగినటువంటి అభివృద్ధిని జరగలేదు అని అంటున్నారంటే వాళ్ళ దృష్టి ఏ రకంగా ఉందనేది మనకు అర్థమవుతుంది. ఈరోజు స్మార్ట్ సిటీసు లేదా బ్రిడ్జు, మెయిన్ రోడ్స్ వేసినది, లేకపోతే మనకు అర్బన్ లింక్ రోడ్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రండి పాతూరుకి రండి, అక్కడ మనిషి వెళ్ళేటువంటి దారి లేనటువంటి పరిస్థితుల్లో కూడా అక్కడంతా కూడా అర్బనైజేషన్ అంటే ఏ విధంగా ఉండాలి, ఒక అంటే ప్రతి మురికి వాడల్ని కూడా మోడర్న్ స్ట్రీట్స్గా మార్చే విధంగా ఆ దశగా అభివృద్ధి నడిచిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. కళ్ళకు కట్టినట్టుగా ఈరోజు మాటలతో కాకుండా అభివృద్ధి చేసి చూపించారన్న విషయంలో అసలు సంకోచమే లేదు. అనంత వెంకటరామరెడ్డి గారు విపత్కర పరిస్థితి, కరోనా లాంటి పరిస్థితి వచ్చినా కూడా, అదే వరదలు వచ్చినటువంటి పరిస్థితిలో కూడా ప్రజలతో మమేకమై నిరంతరం కూడా ప్రజలకు ఏం అవసరం అన్నది ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ ప్రభుత్వంతో కూడా ఆయన ప్రభుత్వ సహకారంతో పూర్తి స్థాయిలో అనంతపూర్ నగరంలో అభివృద్ధి పనులు చేశారు. రా వాళ్లకు తెలియకుంటే పాపం దగ్గుబాటి ప్రసాద్ గారిని తీసుకెళ్ళి చూపించండి, మీరు కూడా సాయం చేయండి ఆయనకి. ఎందుకంటే కనీసం అంటే వాళ్లకు డిపాజిట్లు కూడా రావన్న విషయం కూడా చాలా వరకు తెలిసిందే. కాకపోతే కనీసం అభివృద్ధి ఏ రకంగా ఉండాలి, ఒక విజనరీ లీడర్ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏ రకంగా నడిచాయని చెప్పి ఆయనకు తెలియాలి. కాబట్టి అనంతపూర్ నగరంలో జరిగినటువంటి అభివృద్ధిని ఆయనకు చూపించండి అనేది మిమ్మల్ని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ముఖ్యంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నేను తెస్తానని, తర్వాత డంపింగ్ యార్డ్ను తరలిస్తానని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇప్పటివరకు ఆ హామీలు ఇచ్చిన అనంత వెంకటరామరెడ్డి గారు దాన్ని మర్చిపోయారని చెప్పి చెప్తున్నారు. దాన్ని ఎందువల్ల ఆ ఇష్యూ జరిగింది, ఎందుకని అవి నెరవేర్చలేకపోయారని అడుగుతున్నారు వాళ్ళు.
గతంలో టీడీపీ హయాంలో ఉన్నప్పుడు డంపింగ్ యార్డ్ గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. ఈరోజు ఒక డేర్ స్టెప్ తీసుకుని దాన్ని ప్రాసెస్ చేసి ఒక ప్రక్రియలో పెట్టినటువంటి ఘనత ఖచ్చితంగా మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారికే దక్కుతుంది. ఎందుకంటే ఒక డే స్టెప్ చేసి దాన్ని ఏ విధంగా ప్రాసెస్ చేయాలి అన్న విషయాన్ని కూడా ఆయన ఆయన దృష్టి సారించి చేసినటువంటి ప్రయత్నం డంపింగ్ యార్డ్, ఈరోజు కంపోస్ట్ యార్డ్ కూడా దాన్ని ప్రాసెసింగ్ చేయటం అనేది. ఒకవేళ ఇక్కడ ఉన్నటువంటి సాంకేతికంగా కానీ మనం కరోనా పరిస్థితులు లాంటివి అంటే కొంచెం టైం లాగింగ్ అయితే జరిగింది, కానీ ఖచ్చితంగా కంపోస్ట్ యార్డ్ గురించి ఫార్వర్డ్ స్టెప్ తీసుకున్నటువంటి ఘనత ఖచ్చితంగా మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారికి దక్కుతుంది. మరీ ముఖ్యంగా అండర్ డ్రైనేజ్ గురించి ఈరోజు మాట్లాడుతున్నారు అంటే గతంలో మీ హయాంలో, తెలుగుదేశం హయాంలో మీకు సెంట్రల్ లెవెల్లో అన్నీ కూడా మీకు అవగాహన ఉంది అని చెప్పుకుంటున్నటువంటి టీడీపీ నాయకులు ఎందుకు దానిపైన దృష్టి సారించలేకపోయినారు? ఈరోజు అనంత వెంకటరామరెడ్డి గారి చిత్తశుద్ధి ఏ విధంగా ఉందని అంటే ఈరోజు డిపిఆర్ కూడా ఢిల్లీలో సమర్పించడం జరిగింది. దాని గురించి ప్రాసెస్ కూడా చేయడం కూడా జరిగింది. అక్కడ ఉన్నటువంటి అంటే కరోనా తర్వాత అన్ని రాష్ట్రాల అభివృద్ధి కోసం మన కేంద్ర ప్రభుత్వం ఏ రకంగా సహకారం అందించాలి అన్నటువంటి విషయంలో దృష్టి సారిస్తుంది. కాబట్టి సమయం పట్టింది, కానీ తప్పకుండా దానికి ప్రయత్నించిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తిగా ఖచ్చితంగా అనంత వెంకటరామరెడ్డి గారు ఉంటారు. ఎందుకంటే డిపిఆర్ కూడా ప్రజెంట్ చేసినటువంటి వ్యక్తుల్లో మా మేయర్ గారు కూడా, వసీం సలీం గారు కూడా అక్కడికి వెళ్ళి డిపిఆర్ని ప్రజెంట్ చేయడం జరిగింది. దానికి కావాల్సినటువంటి ప్రిపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. రాబో రోజుల్లో ఖచ్చితంగా అనంత వెంకటరామరెడ్డి గారి శాసనసభ్యులుగా ఎన్నికై అత్యధిక మెజారిటీతో జగన్మోహన్ రెడ్డి గారికి ఇది అనంతపూరే ఒక మొట్టమొదటి బహుమానం అవుతుంది. అటు తర్వాత ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి కూడా ఆయన దృష్టి సారించి పూర్తి స్థాయిలో దాన్ని తీసుకొస్తారన్న విషయాన్ని మేము పూర్తిగా నమ్ముకు నమ్ముతున్నాం, ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం.
ఇంకా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు ఎన్ని సీట్లు సాధిస్తారు?
ఏదైతే టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ ఉందో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఆయన ఒక్కడిగానే పోరాడుతున్నారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా. అప్పుడు మాటలు చెప్పి ప్రజలతో మమేకమై ఏ రకంగా ఆయన చెప్పారో చెప్పిన ప్రతి మాట కూడా నెరవేర్చినటువంటి ఘనత కేవలం జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అదే విధంగా దృష్టి సారిస్తే ఈరోజు మనం చూస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారికి దొరుకుతున్నటువంటి ఆదరణ ఓర్చుకోలేక ఈరోజు ఒక మనిషిని అంటే ఒక వ్యక్తిని గద్దె దించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలే కాకుండా జాతీయ పార్టీలు కూడా ఏకమ ఏకమవ్వడం మనం చూస్తుంటే ప్రజల కోసం ఎంత చిత్తశుద్ధి జగన్మోహన్ రెడ్డి గారికి ఉందనేది మనకు అర్థమవుతుంది ఇక్కడ. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత దృఢంగా ప్రజల్లో ఉందన్న విషయం కూడా మనకు అర్థమవుతుంది. రాబో రోజుల్లో టార్గెట్ వన్ సెవెంటీ ఫైవ్ ఏదైతే ఉందో జగన్మోహన్ రెడ్డి గారిది, ఆ రకంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దృష్టి సారిస్తుంది. మన రాష్ట్ర ప్రభు రాష్ట్రంలో కూడా అత్యధికంగా కూడా టార్గెట్ని రీచ్ అయ్యే దశగా జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. ఖచ్చితంగా target one seventy five reach అవుతుందని మేమందరం కూడా నమ్ముతున్నాం.
అనంతపురం నగరంలో డిప్యూటీ మేయర్ వాసంతి సాహిత్య గారు చెబుతున్న పరిస్థితి, ఖచ్చితంగా అనంతపురం నగరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసిన ఘనత అనంత వెంకటరామరెడ్డికే దక్కుతుందని, కొన్ని కారణాల వల్ల underground drainage, dumping yard మార్పు చేర్పుల విషయంలో కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయిందని చెప్పి, ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనంత వెంకటరామిరెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారని, ఆయన గెలుపొందిన మరుక్షణం అనంతపురం నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీని మరియు డంపింగ్ యార్డును తరలించే ప్రయత్నం చేస్తారని చెప్పి ఆమె తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి. అనంతపురం నుంచి కెమెరామెన్ రాఘవేంద్రతో హనుమంతు, హిట్ టీవీ.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.